రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. అలనాటి రంగుల రాట్నం సినిమాకి సంబంధించిన నడిరేయి ఏ ఝాములో అనే పాటను సాలూరి రాజేశ్వరరావు గారు స్వరపరుస్తున్నారు. అక్కడ ఆ పాట రచయిత దాశరథి గారు, దర్శకుడు బిఎన్ రెడ్డి గారు ఉండగా డివి నరసరాజు గారు అక్కడికి వెళ్ళారు. అంతలో దాశరథి గారికి ఏదో అనుమానం వచ్చి నరసరాజు గారిని పక్కకు పిలిచి రహస్యంగా, నరసరాజు గారు, నడిరేయి ఏ ఝాములో ఏమిటి? నడిరేయి మొత్తం ఒకటే ఝాము కదా, ఇలా రాశానేమిటి నేను అంటూ కాస్త చింతనతో కూడిన గాభరా ప్రదర్శించారు. నరసరాజు గారు నవ్వేసి, రిహార్సల్స్ నిన్నటి నుంచి అవుతున్నాయి, ఎవ్వరికీ అనుమానం రాలేదు, నాకు కూడా రాలేదు, ఆడియన్స్ కూడా రాదులేండి అన్నారు. పర్వాలేదంటారా అన్నారు మళ్ళీ దాశరథి గారు. నరసరాజు గారు పర్వాలేదని హామీ ఇచ్చిన తర్వాత సంతృప్తి పడ్డారు. తన పాటను అంతలా తరచి తరచి చూసుకునే అతి సౌమ్యుడు దాశరథి అంటూ నరసరాజు గారు ఆయనను శ్లాఘించారు. ఎవరు కాకతి, ఎవరు రుద్రమ, ఎవరు రాయలు, ఎవరు సింగన, అంతా నేనే, అన్నీ నేనే, అలుగు నేనే, పులుగు నేనే, వెలుగు నేనే, తెలుగు నేనే అని నినదించిన దాశరధి కృష్ణమాచార్య గారి శతజయంతి నేడే. ఆరు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా తెలుగువారి నీరాజనాలు అందుకున్న శ్రీ దాశరథి గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై ఇరవై రెండున చిన్నగూడూరు గ్రామంలో జన్మించారు. బాల్యం ఖమ్మం జిల్లాలో గడిచింది. చిన్నతనంలోనే పద్యం అల్లటంలో ప్రావీణ్యం సంపాదించారు. ఈయన సంస్కృతం, ఆంగ్లం, ఉర్దూ, తెలుగు భాషల్లో మంచి పండితులు. అలనాడు హైదరాబాదు సంస్థానంలో నిజాం అరాచక ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో పాలు పంచుకొని కొంతకాలం జైలు జీవితం కూడా అనుభవించారు. పంతొమ్మిది వందల యాభై మూడులో తెలంగాణ రచయితల సంఘాన్ని స్థాపించి దాని అధ్యక్షుడిగా జిల్లాలలో సాహితీ చైతన్యాన్ని నింపారు. రుద్రవీణ, అగ్నిధార, కవితా పుష్పకం, తిమిరంతో సమరం, పునర్నవం వంటి అనేక అద్భుత ఖండ కావ్యాలు రచించారు. yatrasmruthi పేరుతో ఆత్మకథ రాశారు. వీరి కవితా పుష్పకం కవితా సంపుటికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ బహుమతి, తిమిరంతో సమరం కవితా సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయం వీరికి కళాప్రపూర్ణ ఇచ్చి గౌరవించింది. పంతొమ్మిది వందల అరవై ప్రాంతాల్లో నేను హైదరాబాదు వెళ్ళినప్పుడు మా మామయ్య కామన్న గారితో కలిసి హైదరాబాద్ ఆకాశవాణి కేంద్రానికి వెళ్ళి శ్రీ దాశరథి గారిని దర్శించుకున్నాను. ఏం చదువుతున్నావు బాబూ అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరించారు. మా మామయ్యకు ఆయన ఎంతో మంచి మిత్రుడు. ఏమాత్రం భేషజ్యం లేకుండా ఓ పది నిమిషాలు మాతో గడిపారు.
సాటి రచయితలు ఎవరైనా సరే వారి ఎడల దాశరథి గారు చూపే గౌరవానికి తార్కాణంగా ఒక సంఘటన పేర్కొంటాను. పంతొమ్మిది వందల అరవై ఒకటి మే నెల ఆరవ తేదీ హైదరాబాద్ నగరంలో జరిగే ఒక ముషాయిరా సమ్మేళనంలో దాశరథి గారికి సన్మానం ఉంది. ఆ సన్మానానికి వెళ్ళడానికి దాశరథి గారు రిక్షా ఎక్కారు. రిక్షా తొక్కే యువకుడు ముషాయిరాలో వినటానికా వినిపించడానికా దేనికి వెళుతున్నారు అంటూ అడిగాడు. నేను కవిని, కవిత వినిపించడానికి వెళ్తున్నాను అన్నారు దాశరథి గారు. నేను కూడా కవినే, కవిత చదవడానికి వెళ్తున్నాను అన్నాడు రిక్షావాలా. వెంటనే దాశరథి గారు రిక్షా రోకో అంటూ ఆపించి, నువ్వు కూర్చో, నేను తొక్కుతాను అన్నారు. అందుకు ఆ రిక్షా అతను, మీకు రిక్షా తొక్కడం రాదు కనుక మన్నించి మీరే కూర్చోండి అంటూ ముషాయిరా మైదానానికి తీసుకుపోయాడట. అక్కడికి చేరుకున్నాక ఆ రిక్షా అతను పేరు యూసఫ్, షర్టు మార్చుకుని అత్తరు రాసుకుని వేదిక మీదకి వచ్చి ఆకాశంలో మేఘాన్ని అయిపోతూ ఉంటాను అంటూ చక్కని ముషాయిరా వినిపించట. ఈ ఉదంతం దాశరథి గారు తమ యాత్రా స్మృతిలో రాశారు. దాశరథి గారు మంచి చమత్కారి. ఆయన ఒక సభలో ప్రసంగిస్తూ, ఒక వ్యక్తి తనలో తాను మాట్లాడుకుంటే దాన్ని మోనోలాగ్ అంటారు, ఇద్దరు కలిసి మాట్లాడుకుంటే దాన్ని డైలాగ్ అంటారు అని చెబుతూ ఉంటే సభలో ఒక ఆమె లేచి నిలబడి, ఇద్దరు స్త్రీలు కలిసి మాట్లాడుకుంటే దాన్ని ఏమంటారండి అంటూ అడిగారట. దాశరథి గారు సమాధానంగా నవ్వుతూ, దాన్ని క్యాటలాగ్ అంటారమ్మా అనగానే సభలో నవ్వులు విరిచాయట. దాశరథి గారు వారి జీవితంలో జరిగిన ఒక వింత అనుభవం తమ యాత్రాస్మృతిలో పేర్కొన్నారు. నిజాం పాలనా కాలంలో ఒకసారి దాశరథి గారు నిజామాబాద్ జైల్లో ఉండగా వారు అస్వస్థతకు గురి అయ్యారట. జైలు డాక్టరు నిజాం సైన్యంలో పనిచేసిన వ్యక్తి. అతని ట్రీట్మెంట్ అంతా వింతగా ఉండేదట. ఎవరైనా తలనొప్పిగా ఉందంటే చాలు గుడ్డలన్నీ విప్పించి కూర్చోబెట్టి పరీక్షించేవాడట. ఏమిటండి ఈ అన్యాయం అని ఎవరైనా అడిగితే, నీకు తలనొప్పి కదా, తల మెడ మీద ఉంటుంది, మెడ భుజాల మీద ఉంటుంది, భుజాలు శరీరానికి ఆనుకుని ఉంటాయి, శరీరం కాళ్ళ మీద అతుక్కుని ఉంటుంది, అందువలన నఖశిఖ పరీక్ష చేయాలి అనేవాడట. అందువలన రోగులందరూ విధిలేక నగ్నంగా ఒకరి పక్కన ఒకరు కూర్చుని ఉండేవారట. ఒకరోజు టెలిగ్రామ్ పట్టుకుని తపాలా బంట్రోతు వస్తే అతను కూడా రోగియే అనుకుని బట్టలిప్పు కూర్చో అంటూ అతడి మాటలు వినిపించుకోకుండా హుకుం జారీ చేశారట డాక్టర్ గారు. పాపం ఆ తపాలా బంట్రోతు నగ్నంగా తయారై కూర్చున్న కొంతసేపటికి వచ్చి, నీకు జబ్బు ఏమిటి అంటూ అడిగారట. నాకు జబ్బు ఏం లేదండి, టెలిగ్రామ్ తెచ్చాను అన్నాడట అమాయకంగా. మరో సంగతి చెప్పమే అంటూ విసుగ్గా అతని చేతిలోని ఆ టెలిగ్రామ్ లాక్కొని అతడిని బట్టలు తొడుక్కోమని అనుమతి ఇచ్చాడట.
అతడు ఏడుస్తూ బట్టలు వేసుకుంటూ ఉంటే, మేమందరం నగ్నంగా లేమా నాయనా, ఏడుస్తావెందుకు? ఏదో ఒకరోజు ఈ డాక్టర్ చేత కూడా బట్టలు విప్పించే పరిస్థితి మనకు వస్తుందిలే అంటూ దాశరథి గారితో పాటు అక్కడున్న రోగులందరూ అతని ధైర్యం చెప్పి పంపించేశారట. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని గర్వంగా ప్రకటించి అలనాడు తెలంగాణ విముక్తి కోసం కృషి చేసిన మహాకవి దాశరథి గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ ఐదవ తేదీన స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి శతజయంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.